goa విముక్తి, portugese పాలన, nehru మేధావితనం. 1955 జూలై 25 ఢిల్లీలో portugese వారి రాయబార కార్యాలయాన్ని మూసివేసి వెళ్ళిపోవాల్సిందిగా శాంతియుతంగా కోరినట్లు లోక్సభలో ప్రకటించిన జవహర్లాల్ nehru ప్రభుత్వం. మన దేశం మొత్తానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ goa, daman అండ్ diu ప్రాంతాలను portugese దురాక్రమణదారులు వదిలి వెళ్ళలేదు. అహింస మరియు శాంతి ప్రియుడైన గాంధీ గారి ప్రియ శిష్యుడైన ప్రధానమంత్రి జవహర్లాల్ nehru goa, daman, డయ్యూలను విడిచి వెళ్ళవలసిందిగా portugese దురాక్రమణదారులకు మొదట శాంతియుతంగా విన్నపం చేసుకున్నారు. nehru యొక్క ఈ శాంతియుత విన్నపాన్ని portugese దురాక్రమణదారులు మరుక్షణమే గట్టిగా తిరస్కరించారు. దానికి ఎంతో బాధపడిన జవహర్లాల్ nehru ఈ విషయంలో portugese వారిని ఒప్పించడానికి, మిగిలిన అన్ని దేశాల మద్దతు సేకరించడానికి పెద్ద ఎత్తున శాంతియుతంగా చర్యలు చేపట్టారు. ఐక్యరాజ్య సమితికి కూడా దరఖాస్తు చేసుకున్నారు. ఏ ఒక్క ఇతర దేశము మరియు ఐక్యరాజ్య సమితి ఈ విషయంలో పాపం జవహర్లాల్ nehruకి సహాయం చేయలేదు. కానీ విచిత్రంగా 1962 లోక్సభ సాధారణ ఎన్నికలకు ముందు అనగా 1961లో portugese వారి మీదకు సైనిక చర్యకు జవహర్లాల్ nehru ఆదేశించడం జరిగింది. ఏమాత్రం కూడా ప్రతిఘటన లేకుండా portugese వారి గజ దొంగల ముఠ కొద్ది గంటలలోనే భారత సైన్యానికి లొంగిపోయింది. goa, daman అండ్ diu ప్రాంతాలకు విముక్తి లభించింది. దేశానికి స్వాతంత్ర్యం 1947లో వచ్చినప్పటికీ మరొక 14 సంవత్సరాల పాటు portugese దుర్మార్గపు పాలకుల అకృత్యాలను ఈ ప్రాంత ప్రజలు అనుభవించవలసి వచ్చింది. పూర్తి శాంతియుతంగా అహింసా మార్గంలో వ్యవహరించే వారికి నోబెల్ ప్రపంచ శాంతి బహుమతి వరిస్తుందని ఆ రోజులలో మొదట్లో ఎవరో పెద్దలు బహుశా జవహర్లాల్ nehruకి చెప్పి ఉండవచ్చునేమో. భారత్ మాతాకి జై.